నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ఎన్నికలు పూర్తయి 48 గంటలు కావస్తున్న రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో హింసాకాండం కొనసాగుతూనే ఉంది. నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలను హేళన చేస్తూ రిగ్గింగ్ వీడియో బయటపడడంతో రీపోలింగ్ డిమాండ్ చేస్తున్నారు.
হ্যালো। হুম। হ্যাঁ।
এটা কত?
হ্যালো।
25।
হুম। হ্যালো।
28।
হ্যাঁ।
28। 28, 28।
হ্যাঁ।
আরে গোবিন্দ, গোবিন্দ, এইভাবে গ্যাদারিং করে লাইন মেনটেন কর, লাইন মেনটেন কর।
কত কত? 47।
47।
ওটাই তো বলছি, এরা এত ভোট করে দিচ্ছে না। 47 বলবি।
আচ্ছা, 970।
হ্যাঁ।
কত? 970। 970।
స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచిన ఈవీఎంలను లైవ్ టెలికాస్ట్ చేయాలంటూ విశాఖ లోక్సభ స్థానిక పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి డిమాండ్ చేశారు.
We are Visakhapatnam Parliamentary Member of Parliament contestants requested the Honorable Chief Election Officer Returning officer, collector and the observer Amit Shah ji and Mallikarjun ji to grant us the access, live link web coverage access to watch what is going on with this 7 strong rooms. That's what I argued in the Honorable AP High Court and got the election postponed to 4th phase. మేమేం అడుగుతున్నామంటే 21 రోజులు మేము వాచ్ చేయలేము. ఈ లింకులు ఉంటే, మాకు లైవ్ లింక్ ఉంటే మేము ఇంటి దగ్గర నుంచి మా టీముల ద్వారా మేము ఏదైనా కరప్షన్ జరగకుండా అబ్జర్వ్ చేయడానికి we have requested them. Returning officer requested 1 hour for response. In the past మీ పేరండి?
నా పేరు హరి గణేష్.
హరి గణేష్ గారు ఏమన్నారు చెప్పండి, మీకు ఇచ్చారు కదా ఇన్ the past.
Hari Ganesh నేను 2019లో నార్త్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కింద పోటీ చేసినప్పుడు మాకు అందరికీ కూడా నార్త్ నియోజకవర్గం ఆర్ఓ గారు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి మీరు సీసీ కెమెరాలు ఎప్పుడైనా ఆపరేట్ చేసి చూసుకోవచ్చు, మా ఎక్కడ ఫుల్ సేఫ్ గా ఉంటది, ఎటువంటి ఫైర్ అయినా ఏదైనా థెఫ్ట్ అయినా చేంజింగ్ అయినా ఏదైనా సరే మీకు డిస్ప్లే ఉంటుందని చెప్పారు. అలా చెప్పినప్పుడు ఇప్పుడు ఇవ్వడాన్ని మేము అడుగుతున్నాము. ఇప్పుడు మాకు ఆ ఫెసిలిటీ కల్పించమని అడుగుతున్నాము. మేము ఇప్పుడు ఇంట్లో కూర్చొని
కల్పించకపోతే అది చాలా బ్యాడ్ నేమ్. ఎందుకంటే ఎలక్షన్ ఆఫీసర్స్, సిఆర్పిఎఫ్ స్టాఫ్ మొత్తం అందరూ వారే. సో అవన్నీ చెప్పడానికి టైం లేదు. వారిని ఇంటెగ్రిటీ క్వశ్చన్ చేయకుండా క్యాండిడేట్లు అయిన మేము 33 మంది ఎంపీ క్యాండిడేట్లు, ఎమ్మెల్యే క్యాండిడేట్ లైవ్ లింక్ అడుగుతున్నారు వారు. అందుకే నేను వెళ్ళిపోతుంటే ఆపి మీరు కూడా జాయిన్ అవ్వండి సార్ అంటే నేను వారి తరపుని, నా తరపుని, అందరి తరపుని we are requesting and demanding the CCTV web camera access live from now till June 4th counting.
అంతేకాదు, ఇప్పటికీ ప్రజాస్వామ్య వ్యవస్థలో, నా పేరు డాక్టర్ జాలాది విజయ, ప్రజాస్వామ్య వ్యవస్థలో పబ్లిక్ గా ఓటింగ్ జరుగుతుంటేనే గుంపులు గుంపులుగా ఉండి ఒకళ్ళు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా అంత రిగ్గింగ్ జరుగుతూ ఉంటే చూస్తూ ఉన్న ఈ వ్యవస్థ, ఈ ప్రభుత్వాలు, ఈ ఆఫీసర్స్ మీద మాకైతే నమ్మకం లేదు. నమ్మకం లేదు కాబట్టి మేము అడుగుతున్నాం, లింకులు కావాలని అడుగుతున్నాం. ఈ రోజు సార్ చెప్పినట్టు 40 రోజుల పాటు అవి ఎక్కడో ఒక మూలన ఉంటే ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అక్కడున్న అంత గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్స్ వాళ్ళు ఉంటే మేమేం చేయాలి? ఏ రోజు ఎలాంటి న్యూస్ వస్తుందో మాకే తెలియని పొజిషన్. అలాంటప్పుడు మేము దానికోసం లింకులు అడగటంలో తప్పు లేదు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అనటం కాదు, మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మా హక్కు, మా హక్కుని మేము చెప్పుకుంటున్నాం అంతే.
నా పేరు తారక రాము. నేను విశాఖ సౌత్ నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా కంటెస్ట్ చేస్తున్నాను. ఎలక్షన్
విశాఖపట్నంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని బొత్స సత్యనారాయణ అన్నారు.
కంట ఈయన జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నాడు, దాన్ని మరిపించాడు. ఈ బాబు 10 కాలాల పాటు ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు, ఉంటేనే న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఎన్నో కుతంత్రాలు పన్నింది, ఎన్నో కుయుక్తులు చేసింది, ఎన్నో అబద్ధాలు చెప్పింది, ఎన్నో మోసాలు చేసింది. ఒకటి కాదు, రెండు కాదు. సడన్ గా మధ్యలో ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది, లేని చట్టాన్ని తీసుకొచ్చి రైతులను మొప్పెడదామని చూసింది. కానీ రైతు ఎక్కడ కూడా చెక్ చెదరలే. సంక్షేమం ఆపడానికి ప్రయత్నం చేసి వాళ్ళు తిరిగి మళ్ళీ మేమే దాంట్లో అకౌంట్లో డబ్బులు లేవని చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేసింది. అయినా మోసాలు తెలుసరికి నిజాలు తెలుసు, అందుకే చేశారు. అందుకు రాజకీయాల్లో, ప్రజా జీవితాల్లో నిజాయితీ ముఖ్యం, చెప్పింది చేయడం అనేది ముఖ్యం. ఓ బ్రాండ్ మాట తప్పుడు మనం తిప్పరని, అది స్వర్గీయ రాజశేఖర గారికి ఉంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది ఆ వారసత్వం. అదే రీతిలో ప్రజలందరూ కూడా వచ్చారు. తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం 4వ తారీఖున జూన్ 4ని లెక్కింపవుద్ది. ఆ డేట్ కూడా ఇంకా రేపు రెండో అనౌన్స్ చేస్తాం. ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలోనే. కనుల పండుగ ఏదైతే ఆకాంక్షలు ఉన్నాయో ఆకాంక్షల్ని నెరవేర్చడమే కాకుండా ఏవైతే ప్రభుత్వంలో జరుగుతున్న రిఫార్మ్స్ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ అటు విద్యలో కానీ వైద్యంలో కానీ దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాన్ని, ముఖ్యంగా విశాఖ విజన్ ఏదైతే ఉందో విజన్ అచీవ్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ జూన్ 4 నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఇందులో పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో ఒడిదుడుకులు పాల్గొని ఎన్నో ఇబ్బందులకు ఓర్చి ఎన్నో మాయ మాటలకి లొంగకుండా ప్రలోభాలు లొంగకుండా ఉన్న మా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు, అలాగే ఓటర్ సోదరులు సోదరీమణులందరికీ కూడా వ్యక్తిగతంగా పార్టీ పరంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది బాగా సంగ్రామం.
ఎన్ని కుయుక్తులు పన్నాలో దాన్ని అన్ని కుయుక్తులు అన్ని ఏదో చెప్తాం కదా, సామధాన బాధ భేద దండోపాయం అన్ని అన్ని అన్నీ ఉపయోగించారు. ఒకటి కాదు, రెండు కాదు. ఆఖరికి స్వయాన్న నేను పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు లేఖను కూడా సృష్టించారు. ఎంత దౌర్భాగ్యం, ఎంత దిగజారుతనమో దీన్ని బట్టి తెలుస్తుంది, ఈ లేఖ బట్టి తెలుస్తుంది ఏ స్థాయికి తెలుగుదేశం పార్టీ కూటమి దిగజారింది అనడానికి ఇది పరాకాష్ట. ఇది ఒక మచ్చుతుంది ఇలాంటివి. ఇది ఒక చిన్న విషయం. అంటే ఏదైనా ఏదో విధంగా వాళ్ళకు వచ్చిన కుతంత్రాలతో క్షుద్ర రాజకీయాలు చేసి బయటపడాలని ఏం పడతారు?
నర్సీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొండాలు హల్చల్ చేశారని అయ్యన్న పాత్రుడు తనయుడు విజయ్ మండిపడ్డారు.
కౌన్సిలర్గా వ్యవహరిస్తున్న వార్డులోంచి ఒకరు ఉన్నారు, శివపురం నుంచి ఒక రౌడీ షీటర్ ఉన్నాడు. వీళ్ళందరూ బుల్లెట్లు వేసుకొని తిరుగుతారా? పోలింగ్ అప్పుడు ఎమ్మెల్యే ఎంకరేజ్ చేస్తారా? గణేష్ అనే వ్యక్తి ఎంకరేజ్ చేస్తాడా? ఇంత దారుణం అండి. నర్సీపట్నాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఒక ఫ్యాక్షన్కి ఒక ల్యాండ్ కింద తయారు చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఎందుకు వీళ్ళందరినీ ఎంకరేజ్ చేశారు? నిన్న బైకుల మీద తిరుగుతున్నా వీళ్ళందరినీ కూడా వెళ్ళిపోయి స్లిప్పులతో బెదిరిస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఇలా ఒక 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 గ్యాంగ్ ఏమో ఒక దగ్గర నించుంటారు, ఎవరన్నా వస్తే స్లిప్పులు లాక్కోవడం, వేధించడం, ఇవన్నీ కూడా నేను ఎందుకే క్లియర్గా చెప్తుంది ఏంటంటే, నేను నైట్ పిఎన్ఆర్ పాలెంలో నేను ఎందుకు వెళ్ళానంటే ఆ సమయానికి అక్కడ కూడా సీఏ ఏమో ఏం యాక్షన్ తీసుకోడు. నేను బూత్లోకి వెళ్ళి ఓటేసిన సమయానికి గోల్ చేస్తుంటే అక్కడ మాత్రం వచ్చేసి ఇదండి అదండి అంటున్నాడు. కాబట్టి నిన్న నైటే నేను డిఎస్పీ గారి ముందు చెప్పాను, he got collaborated with smugglers, గాంజాయి, ప్రతి ఒక్కరితో ఈ సీఏ కొలాబరేట్ అయ్యాడు. సీఏని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయమని చెప్పి నేను క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి ఈ లెటర్ కూడా ఇప్పుడు డిఐజీకి, డిఎస్పీకి, ఎస్పీకి, ఎలక్షన్ కమిషన్కి ఇవ్వబోతున్నాం. దాన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలా. దాంతోపాటు ఈ పోలింగ్ జరుగుతున్నప్పుడు ఎవరైతే రౌడీ షీటర్స్ ర్యాలీ కింద బయలుదేరి ప్రతి ఒక్క బూత్కి వెళ్ళి భయాందోళనకు గురి చేశారో వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని సరైన శిక్ష విధించకపోతే నేను చెప్తున్నాను, రేపు అసలు నర్సీపట్నంలో ఎవడన్నా బయటకు వస్తారండి ఓటేయడానికి?
ఇంత దారుణమైన వ్యక్తులా వీళ్ళు? వీళ్ళకి ఏం సంబంధం అండి? వీళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు తిరగడం ఈ రౌడీలతోటి. వీళ్ళు రౌడీ అంటే ఏంటంటే కాలర్ ఎగరేస్తున్నారు అనుకుంటున్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో Telugu Desam party, Janasena party, BJP party ఈ మూడు కూటమి కింద గవర్నమెంట్ ఏర్పడబోతుంది. అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే మంత్రి అవబోతున్నారు. ఈ రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భూస్థాపితం చేసేస్తాము. నర్సీపట్నం రౌడీలకి ఎక్కడ అడ్డా కాకుండా, స్మగ్లింగ్కి అడ్డా కాకుండా, గాంజాయికి అడ్డా కాకుండా నర్సీపట్నం అభివృద్ధి చెందే నర్సీపట్నం కింద ముందుకు తీసుకెళ్ళి వీళ్ళందరినీ తీసుకెళ్ళి సెంట్రల్ జైల్లో పడైపోతే మేము ఆ ప్రభుత్వం నడిపే విధంగా మేము నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అసలు ఇంత ఫ్రీగా వదిలేస్తారా మనుషుల్ని? ఇక్కడ ఇంకా కొంతమంది రౌడీ షీటర్స్ ఉన్నారు, వాళ్ళందరి పేర్లు తీసుకురావాలి. సో ఇక్కడ ఈ అబ్బాయి అయితే వెంకయ్యనాయుడు మన వాలంటీర్లకు మీటింగ్ పెట్టించాడు ఈ అబ్బాయి. కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అసలు? సిఐ ఇప్పటికీ నాకు దొరకలేదంటాడు. నిన్న కొంతమంది నేను అరెస్ట్ చేశానని డిఐజీని మ్యానిపులేట్ చేశాడు. అరెస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు కాదు, కానీ వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళే అని చెప్తున్నాడు. అంటే నేను ఒకటే కోరుతుంది ఏంటంటే ఇలాంటి సీఏలు లా అండ్ ఆర్డర్లో ఉండడం మంచిది కాదు. ఈ సీఏని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని డిఐజీకి డీజీపీకి లెటర్ పెట్టబోతున్నాము. దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ ఎంక్వైరీ భాగంలోని ఇప్పుడు దాకా ఎన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు తిను, వీళ్ళందరినీ ఎందుకు ఎంకరేజ్ చేశాడు, పోలింగ్ టైంలోని ఎందుకు తిను బయాస్డ్ ఒపీనియన్తో ముందుకెళ్ళాడు, తన పోస్టింగ్ ఎవరన్నా ఇప్పించుకుంటారు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళొచ్చు, మంత్రి దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ పోలింగ్ టైంలో ఎలక్షన్ కమిషన్కి పనిచేయాలి. మేము ఒక నమ్మకం మీద లా అండ్ ఆర్డర్ మీద సీఏ కంప్లైంట్ ఇవ్వచ్చు, సీఏ మీద మేము ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు దాకా ఇవ్వలేదు. ఎందుకు? నమ్మకం, పోన్లే లా అండ్ ఆర్డర్ నడుస్తుందని చెప్పేసి. కానీ లా అండ్ ఆర్డర్కి బ్లేటెంట్ వయలేషన్ చేశాడు తను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఫిమేల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కంప్లైంట్స్ పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళని కస్టడీలోకి తీసుకొని సరైన శిక్ష కానీ మీరు విధించకపోతే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి మేము అలా ర్యాలీలు చేసామండి పోలింగ్ టైంలో, ఎక్కడికైనా వెళ్ళి భయాందోళనకు గురి చేసామా? ఎందుకు వీళ్ళనే ఎందుకు చేస్తున్నారు? పోనీ వీళ్ళు ఏమైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులను మీరు ఒప్పుకుంటారా? అదైనా చెప్పండి పోనీ. అది కూడా చేయకుండా ఈరోజు అందుకనే కంప్లైంట్ మేము పెట్టడం జరుగుతుందండి, అందరికీ పెట్టడం జరుగుతుంది. ప్రెస్ వారికి కూడా ఎందుకు నేను చెప్తున్నానంటే ఇలాంటివి చాలా జరిగాయి. మా నాయకులు నాకు ఫోన్ చేసి నాకు అడిగితే పేషెన్స్గా ఉండండి, మీరు అలాంటివి చేయొద్దు, పోలింగ్కి వస్తున్నారు, పోలింగ్ ఇంక్రీజ్ అవ్వాలి. వాళ్ళ భయం ఏంటంటే ఓటమి భయం వచ్చేసింది, రక్తం చుక్కలేదు, మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా ఓడిపోయామని డిసైడ్ అయిపోయి అందరూ బయటకు వెళ్ళిపోయారు బూతుల నుంచి కూడా. కాబట్టి పోలింగ్ తగ్గించాలని దరిద్ర ప్లాన్ వేసి గణేష్ ఈ రౌడీలందరినీ దింపాడు. కాబట్టి నేను దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. అంబేద్కర్ గారు అసలు మొత్తం రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేసే సమయం వచ్చేబోతుంది.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, దాన్ని ఎవరు ఆపలేరు. ప్లస్ అయ్యన్న పాత్రుడు గారు పెట్టిన మేనిఫెస్టోని రేపు ఆయన ఎమ్మెల్యే మంత్రి అయిన వెంటనే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ కూడా చేయడం జరుగుతుందండి. Thank you very much.
Vizianagaram assembly పరిధిలో పట్టణంలో పలు ప్రాంతాల్లో ఉదయాన్నే పోలింగ్ బూతుల వద్ద ఓటర్లు బారులు తీస్తారు. 18వ వార్డు కార్పొరేటర్ ఎడ్ల రమేష్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అవుతారని అన్నారు.
ఈరోజు సార్వత్రిక ఎన్నికలు ఇది మా 25 డివిజన్లోని చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. జనాలు కూడా అందరికీ అనుకూలంగా టెంట్ వేసాము. లైన్లో కూడా ఇబ్బందులు లేకుండా పోలింగ్ అయితే బాగానే అవుతుంది. అనుకున్న విధంగా పోలింగ్ అవుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. చెప్పుకోవాలంటే ఈరోజు బాగానే పోలింగ్కి అందరూ వస్తున్నట్టే మాకు అనిపిస్తుంది. పోలింగ్ కూడా బాగా ఎక్కువ శాతం పోలింగ్ అవుతుంది అని అనుకుంటున్నాం.
సార్, పోలింగ్ పెరుగుతుందంటే ఏమాత్రం మార్పు వస్తుందంటున్నారా, లేకపోతే ఏమైనా ఈ యొక్క ఫ్రీ బేస్కి పబ్లిక్ ఏమైనా అట్రాక్షన్ అయ్యారంటారా?
పబ్లిక్ అయితే అట్రాక్షన్ అయితే అవ్వలేదండి. ఊర్లో ఉన్న అభివృద్ధి చూస్తున్నారు అందరూ. అభివృద్ధి చూసే అందరూ ఓటేస్తాం ఫ్యాన్ గుర్తు అని అంటున్నారు. ఇన్ని పార్టీలు ఉన్నాయి కానీ ఎప్పుడు టౌన్గా మన జిల్లాగా ఎవరు పట్టించుకున్న నాయకులు అయితే ఎవరు లేరు. ఈరోజు మా వీరభద్రస్వామి ఉన్నారంటే ప్రతి విషయం రోడ్డు కానీ, ఒక సందులో కాలువలు కానీ, కొళాయి సమస్యలు ఏ రోజు 2 రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది మాకు. ఈరోజు మా పార్టీ వచ్చిన తర్వాత. ఒకప్పుడు ఎన్నో పార్టీలు వచ్చాయి కానీ నీళ్ళు వాటర్ రావాలంటే 5 రోజులు 3 రోజులకు ఒకసారి బిందెలు పట్టుకుని కాసుకునే రోజులు ఉన్నాయి. అప్పుడు అన్ని పార్టీలు ఉన్నాయి కానీ నీళ్ళ కోసం ధర్నాలు చేసుకొని బిందెలతో కొట్టుకొని జనాలు చూసేవారు. ఈ రోజు వైసీపీ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే వీరభద్రస్వామి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ సమస్య అయితే ఎక్కడ లేదు. అది మీ అందరూ చూస్తున్నారు, మీ కంటికి కూడా కనిపిస్తుంది
అంటే అభివృద్ధి ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మళ్ళీ గెలిపిస్తుందని మీ నమ్మకమా?
పక్కాగా.
అంటే రోడ్లు, ఇక పార్కులు,
రోడ్లు అవనివ్వండి, ఏ సమస్యలు అవనివ్వండి, ఎవరికి ఇబ్బందులు అవనివ్వండి,
మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు మరి ఉద్యోగ అవకాశాలు లేవు, ఇండస్ట్రీస్ రాలేదు, మరి రోడ్లకు రంగులు సున్నాలు వేసినంత మాత్రం అభివృద్ధి కాదు,
ఏ పార్టీ ఇప్పుడు ఓకే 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 ఇప్పుడు ఇన్ని పార్టీలు వచ్చాయి, ఏ పార్టీ మీకు ఇండస్ట్రీలు తెచ్చింది, ఎంతమంది ఉద్యోగులు?
ఇండస్ట్రీస్ కూడా వస్తే ఉపాధి కల్పన వస్తుంది కదా అని అంటున్నారు. మరి
బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు, ఎంతమంది జాబ్ వచ్చింది?
మీరు ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారనుకుంటున్నారు మీ ప్రభుత్వంలో?
మేము చాలా మటుకు మా వార్డుల్లోని కుర్రోళ్ళు ఉన్నారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరికీ ఈ మన సచివాలయంలో జాబ్స్ ఇచ్చాము, వాలంటీర్ పోస్టులు వేయించాము. అలాగే వాళ్ళు రిటర్న్గా ఎగ్జామ్స్ రాసి చాలామంది సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరూ ఉద్యోగస్తులు అంటారు.
భవిష్యత్తులో మళ్ళీ మీ పార్టీ వస్తే ఇంకా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయంటారా?
ఇంకా పెరుగుతాయండి పక్కాగా, ఖచ్చితంగా.
ఖచ్చితంగా. Thank you very much.
పెడతారా?
BTV7 Telugu. Hi. B7.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.